దేవుని దృష్టిలో వాళ్ళు ధన్యులుగా ముద్రింపబడ్డారు. కానీ మనమైతే ధన్యులము కాలేకపోతున్నాం. కారణం ఏంటి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొందరి జీవిత చరిత్రలు మనం చదువుతూ వస్తూ ఉన్నప్పుడు లేఖనాల ఆధారంగా మనకు తెలిసొచ్చే విషయం ఏంటంటే, దేవుని దృష్టిలో ధన్యులని, దేవుని దృష్టిలో ధన్యులని, వారి జీవితాలు ధన్యములయ్యాయని వారు ఈ లోకమందు లేకపోయినప్పటికీ ఈ లోకయాత్ర తర్వాత దేవుని రాజ్యములో చాలా విశిష్టమైనటువంటి స్థానాల్లో వారు ఉన్నారు. ఎందుకు ఎందుకు అనంటే వారు దేవుని జ్ఞానాన్ని పొందుకున్నారు. మొట్టమొదటిగా దేవుని జ్ఞానము అంటే దేవుని వాక్యమే. దేవుని వాక్యాన్ని అంటే బైబిల్ గ్రంథాన్ని వారు విడువక వెంటాడి చదివి, చదివిందే ప్రత్యక్షతగా పొందుకొని ప్రత్యక్షత ప్రకారం దేవుని మనస్సును పూర్తిగా తెలుసుకుంటూ దేవుడు చెప్పిందే చేస్తూ ఆ మార్గాల్లో సాగి వెళ్ళిపోయారు. దేవునికి ఇష్టలయ్యారు, దేవుని మనస్సును దోచుకున్నారు, వారు ధన్యులయ్యారు, ఈ లోకమందు సక్సెస్ అయ్యారు స్పిరిచువల్గా. అలాగే దేవుని రాజ్యమందు కూడా వారు విశిష్ట స్థానంలో ఉన్నారు. కానీ మనము ధన్యులము కాకపోవటానికి గల కారణం ఏంటంటే, దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క నిబంధనలను, దేవుని యొక్క వాక్కును భారము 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 అని మనం చెప్తూ ఉన్నామట. అందువల్లనే దేవుని కృపలో నుండి అనేకులు తొలగిపోవటానికి ఇది ఒక కారణం. దేవుని కట్టడలు, దేవుని విధులు, దేవుని న్యాయపరమైన వాక్కులు భారము భారము, అమ్మో ఇంత భారంగా ఉన్నాయి, ఇంత సత్యంలో మేము బ్రతకలేమండి అన్నట్లుగా కొందరు దేవుని కృప నుండి కొందరు తొలగిపోతే, కొందరు ఆత్మ నడిపింపు లేకుండా ఈ మాటలు మాట్లాడటం చాలా శోచనీయం. ఈ మాట వింటున్న ప్రియ సహోదర సహోదరి, యవనస్తులారా, దీపముండగా నీళ్ళు చక్కపరుచుకోవాలి అంటారు. అలాగే మన శరీరమందు దేవుడిచ్చిన ఆత్మ ఆత్మదీపం వెలుగుతూ ఉన్నప్పుడే మనలో ఉన్న లోపాలన్నీ మనం సరిచేసుకోవాలని దేవుని వాక్యము ఉదయకాలమందు మనల్ని హెచ్చరిస్తోంది. మనం వాక్యంలో గమనించినప్పుడు దేవుని దృష్టికి ఇష్టమై కొంతమంది మన పితరులు దేవుని దృష్టిలో ఇష్టమై విశిష్టమైన స్థానములో దేవునితో కూడా వారు ఈ రోజున ఉన్నారు. కానీ మనం దేవునితో లేకపోవటానికి ప్రబలమైన కారణం, అంతేగాక దేవుని కృపలో నుండి తొలగిపోవటానికి కూడా కారణం, దేవుని ఆత్మ ఒక వ్యక్తిని విడిచిపెట్టి ఎడబాసి అతనిలో నుండి రెక్కలు చాచి పావురం వలె ఎగిరిపోవటానికి గల కారణం కూడా ఒకటే, దేవుని విధులను, దేవుని యొక్క కట్టడలను, దేవుని యొక్క ఆజ్ఞలను బరువుగాను భారము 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 అని అనుట వలన దేవుడు దుఃఖపడుతూ ఉన్నాడని దేవుని వాక్యంలో రాయబడింది. దేవుడు అంటున్నాడు, నా ఆజ్ఞలు నా కాడి సులువని పలు సందర్భాల్లో నేను చెప్పలేదా, మీకు తెలియదా, నేను మాట్లాడలేదా అని దేవుడు అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే ప్రతి ఉదయం ప్రతి సాయంకాలం తమ పనులన్నీ కూడా చక్కదిద్దుకొని ఒక ప్రత్యేకమైన సమయాన్ని ఏర్పాటు చేసుకొని దేవుని వాక్యాన్ని గంటల తరబడి ధ్యానిస్తూ ఉంటారో హృదయమందు ఒక మంట కలగబోతుంది. ఆ మంట పరిశుద్ధాత్మ దేవుని యొక్క జీవజలముల నది, పరిశుద్ధాత్ముని యొక్క దాహముతో కూడిన అగ్ని. దేవుని వాక్యాన్ని అమితంగా ఎవరైతే ఆత్మలోకి తీసుకుంటూ ఉంటారో వారికి దేవుని మనసు అర్థమవుతుంది. దేవుడు ఎప్పుడు కోప్పడతాడు, దేవునికి ఏది ఘనమైనది, దేవునికి ఏది అసహించుకుంటాడు, దేవునికి ఏది ఇష్టం అనేది ఆ విశిష్టతను, దేవుని మనస్సును క్షుణ్ణంగా తెలుసుకోగలుగుతారు. ఈ మాటలు వింటున్నా ఒకవేళ నీవు దేవుని కట్టడలను, ఆజ్ఞలను, ఆయన విధులను తక్కువ అంచనా వేసి, లేకపోతే భయము లేనట్లుగా, లేకపోతే అమ్మో భారము అన్నట్లుగా చదివి చదవనట్టు, విని విన్నట్టు, చెవికి వినబడి వినబడినట్టుగా కాలములో వెళ్ళిపోతూ ఉన్నావేమో. కానీ దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు, నా ఆజ్ఞలు సులువైనవి. పరిశుద్ధాత్ముడు నీలోనికి వచ్చినప్పుడు ఆయన వచ్చి నీ నడుము కడతాడు. అప్పుడు నీకు ఈ ఆజ్ఞలన్నీ తేలికగా ఉంటాయి. మొదట పరిశుద్ధాత్మ అనుభవం కోసం మనము ప్రార్థన చేసుకొని ఆత్మ పొందినప్పుడు మనకి ఆజ్ఞా, దేవుని ఆజ్ఞానుసారముగా మనం క్రీస్తులో ముందుకు వెళ్ళటానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మాటలు మీ వినికిడిలో స్థిరపరచబడునుగాక. God bless you.